Revanth Reddy ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తెలంగాణలో రెండేళ్లు గడిచింది. ఈ ప్రభుత్వం అంటే తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావం తర్వాత కాంగ్రెస్ పార్టీ తొలి ప్రభుత్వంగా చెప్పాలి. తొలి పదేళ్ల కాలం పాటు పోరాటంలో అంటే ఉద్యమంలో కీలకమైనటువంటి భూమిక పోషించినటువంటి బీఆర్ఎస్ అధికారం కొనసాగింది. తర్వాత చాలా హోప్స్ తోటి ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అయితే ఈ రెండేళ్ల పరిపాలన ఎలాగ జరిగింది, భవిష్యత్తులో మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి రాష్ట్ర ప్రజలు అవకాశం ఇచ్చేటటువంటి పరిస్థితి ఏమైనా కనిపిస్తుందా? ఒక లిట్మస్ టెస్ట్గా ఈ టైం పీరియడ్ని మనం చూడాలి. ఎందుకంటే టెక్నికల్గా చూస్తే ఐదేళ్లు పరిపాలనా కాలం అని చెప్పినప్పటికీ పొలిటికల్గా చూస్తే మాత్రం నాలుగు సంవత్సరాలనే పరిగణనలోకి తీసుకోవాలి. ఇప్పటికి దాదాపు అంటే నాలుగు సంవత్సరాలు, ఎందుకంటే చివరి ఏడాది దాదాపు ఎన్నికల హడావిడి, ఎన్నికలకు సంబంధించిన ప్రక్రియ పూర్తి స్థాయిలో పొలిటికల్ గవర్నెన్స్ వైపునే దృష్టి పెడతారు ప్రభుత్వ వర్గాలన్నీ కూడా. అందువల్ల ఈ నేపథ్యంలో నాలుగేళ్ల కాలాన్ని పరిమాణంగా తీసుకుని పనితీరుని అంచనా వేసినప్పుడు ఇప్పటికి రెండేళ్లు కనుక దాదాపు సగం కాలం గడిచింది. ఇది ఖచ్చితంగా సెటిల్ అవడానికి ప్రభుత్వం అదే సమయంలో తాము చేయాలనుకున్నటువంటి పనులన్నింటినీ కూడా ప్రారంభాలు, ముహూర్తాలు, లేదంటే ప్లానింగ్ పూర్తి చేసుకుని ఎగ్జిక్యూషన్కి వెళ్ళడం, వీటన్నిటికీ రెండేళ్ల కాల వ్యవధి సరిపోతుంది. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో రాజకీయంగానే అన్నింటినీ బేరీజు వేస్తూ ఉంటారు కనుక ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ ఈ రెండేళ్ల పరిపాలన కాలంలో అద్భుతాలు సృష్టించాము, ఇక రాష్ట్రాన్ని ఫ్యూచర్ వైపు మళ్లిస్తున్నాము, ఫ్యూచర్ కాంగ్రెస్ ఇస్తుంది అంటూ అదే సమయంలో అసలు తెలంగాణ కానీ హైదరాబాద్ కానీ వేరే రాష్ట్రాలతో కూడా సంబంధం లేదు, చైనా, జపాన్, జర్మనీ, సింగపూర్ వీటితో పోటీ పడుతుందంటూ భారీగా ప్రకటనలు జారీ చేస్తున్నారు. ఇంక ఈ రెండేళ్ల కాలంలో తాము సాధించిన ఘన విజయాల గురించి వారోత్సవ సంబరాలు కూడా జరుపుకుంటున్నారు. ఇది కాంగ్రెస్ పార్టీ ప్రజలని ఒక రకంగా చెప్పాలంటే మైండ్స్ని ప్రభావితం చేసి ఏదో జరుగుతుంది, ఏదో జరిగింది అనేటటువంటి భావన కలిగించడానికి పెద్ద ఎత్తున ప్రచార సరంజామాన్ని సిద్ధం చేసుకుంటూ రంగంలో దిగింది. అది ఆ పార్టీకి ఒక పొలిటికల్ కంపల్షన్ తప్పనిసరి. అదే సమయంలో ప్రధాన ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్, బీఆర్ఎస్కి సంబంధించినటువంటి మీడియా అయితే దాదాపు యుద్ధం చేస్తున్నటువంటి స్థాయిలో అన్ని వర్గాలు కూడా దెబ్బతిన్నాయంటూ సెక్షన్ల వారీగా వార్తా కథనాలతోటి, విమర్శలతోటి ప్రధాన ప్రతిపక్షం కాంగ్రెస్ పార్టీ పైన విరుచుకుపడుతోంది. మధ్యలో ఒక కీలకమైనటువంటి పార్టీగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ మాత్రం గోడ మీద పిల్లిలాగా అటు ఇటు కాకుండా సీరియస్ అటాక్ కానీ లేదంటే సపోర్టివ్గా మెటీరియల్ కానీ ఏమీ లేకుండానే గోడ మీద పిల్లి వ్యవహారంగానే ఆ పార్టీ తంతు కనిపిస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ సాంకేతికంగా లేదంటే పరిపాలన పరంగా రాజకీయంగా చూసినప్పుడు ఈ ప్రభుత్వానికి ఎన్ని మార్కులు వేయవచ్చు అంటే అడ్మినిస్ట్రేషన్ పరంగా ఫండ్స్ అనేటటువంటివి ఎగ్జిక్యూషన్కి చాలా కీలకము. నిధులు లేని పరిస్థితి రెండేళ్ల నుంచి ఎదుర్కొంటుంది. లక్షల కోట్లలో అప్పులు చేయక తప్పని పరిస్థితి ఉంది. ఈ భవిష్యత్తులో కూడా మరింత పెరిగేటటువంటి సూచనలే తప్ప ఆర్థిక లోటు లేదంటే రెవెన్యూ లోటు తగ్గుముఖం పట్టే పరిస్థితి ఏమాత్రం లేదు, అది పక్కా. ఇక కొత్తగా పనులు చేపట్టడానికి కూడా ప్రభుత్వం వద్ద పైసలు లేవు. ఎందుకంటే పింఛన్లు, జీతాలు, ఉచిత పథకాలు వీటికి వీటికి కూడా సరిపోకుండా అప్పులు చేయాల్సి వస్తుంది. ప్రభుత్వానికి వచ్చే ఆదాయం డబ్బంతా కూడా మద్యం నుంచి వస్తుంది. దాంతో హ్యాపీనెస్ ఫీల్ అవుతున్నారు తప్ప మద్యంలో వచ్చిన డబ్బుల్ని ఈ సంక్షేమ పథకాలు ఇతరత్ర సరిపోతుంది. అందువల్ల ప్రభుత్వం రోజువారీ ఖర్చులకు సైతం వెతుక్కోవాల్సినటువంటి పరిస్థితిలోనే నడుస్తుంది. ఆ రకంగా ఫైనాన్షియల్ పొజిషన్ని మరింత దారుణ స్థితికి చేర్చారని ఖచ్చితంగా చెప్పాలి. ఇక అభివృద్ధి కార్యక్రమాలు, మౌలిక వసతుల విషయానికి వస్తే హైదరాబాద్నే నమ్ముకుంటూ ప్రైవేటు పెట్టుబడుల్ని ఆధారం చేసుకోవడానికి ప్లానింగ్ అనేది సిద్ధమవుతుంది తప్ప ప్రభుత్వం నుంచి డబ్బులు వెచ్చించేటటువంటి వాతావరణం ఎక్కడా కనిపించటం లేదు. అందువల్ల గతంలో అయితే ప్రభుత్వానికి, రాజకీయ పార్టీలకి ప్రధానంగా అవినీతికి కానీ లేదంటే వాళ్ళకి సంబంధించినటువంటి వివిధ కార్యక్రమాలకు కానీ, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కానీ లేదంటే రోడ్లు ఇతరత్ర కన్స్ట్రక్షన్ ప్రాజెక్ట్స్లో కానీ కమిషన్లు భారీగా రావడం, నిరంతరం ఆ పనుల మీద పెద్దగా దృష్టి పెట్టేవారు. ఇప్పుడు కొత్తగా వాటిని చేపట్టడానికి కూడా కనీస మొత్తాలు కూడా లేకపోవడం వల్ల అవి పూర్తిగా మందగించాయి ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించిందని ఒప్పుకొని తీరాలి. అయితే సంక్షేమ పథకాల్లో మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకుంటూ వాటిని పకడ్బందీగా అమలు చేయడంలో ఈ ప్రభుత్వం వందకి వంద శాతం కాకపోయినా నూటికి ఎనభై శాతం మార్కులు తెచ్చుకుంటుంది. ఎందుకంటే పెద్దగా ఆరోపణలు లేవు, ఈ సంక్షేమ పథకాలు అందట్లేదని కానీ లేదంటే తాము అర్హులము తమకి ఇవ్వట్లేదని కానీ ఎవరూ ఆరోపించట్లేదు. అంటే సంక్షేమ పథకాలు ఏదైతే ప్రకటించుకున్నారో వాటి విషయంలో మాత్రము ఈ ప్రభుత్వం పక్కా పనితీరు కనబరుస్తుంది. కానీ అభివృద్ధి, మౌలిక సదుపాయాలకు సంబంధించి ముప్పై మార్కులు కూడా వేయలేనటువంటి వాతావరణమే ఉంది. అంటే ఫ్యూచర్కి సంబంధించినటువంటి విషయంలో, డెవలప్మెంట్కి సంబంధించి, ప్రోగ్రెస్కి సంబంధించి మాత్రం జీరో. అదే సమయంలో విజన్ మాత్రం రెండు వేల నలభై ఏడు అంటూ ప్రజలకి ఒక రకంగా భవిష్యత్తు మీద కేవలం ఊహలతోటి, డ్రీమ్స్ తోటి ఆ ప్రజల్ని తమ ప్రభుత్వం బాగా పనిచేస్తుంది అనే భావన కల్పించాలనే ఉద్దేశంతో రెండు వేల నలభై ఏడు విజను, చైనా, జపాన్, జర్మనీ, సింగపూర్తో పోటీ పడుతున్నాం ఇలాంటి ప్రకటనల్ని జారీ చేస్తున్నారు. ఇదంతా అడ్మినిస్ట్రేషన్ పరంగా చూస్తే, రాజకీయంగా చూస్తే కనుక ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అనగానే వర్గాలు, ముఠాలు, నిరంతరం హైకమాండ్కి ఫిర్యాదులు ఇవ్వడం, ముఖ్యమంత్రి మీద కానీ మంత్రుల మీద కానీ వాళ్ళని మార్చాలనే డిమాండ్లు, ఇవన్నీ చాలా పెద్ద ఎత్తున వస్తూ ఉంటాయి. హైకమాండ్ కూడా వీటిని ఎంకరేజ్ చేస్తూ ఉంటుంది. ఎందుకంటే పార్టీ నాయకత్వం మీద, ప్రభుత్వ నాయకత్వం మీద పట్టు సాధించడానికి, తమ పగ్గాల్లోనే ఉంచుకోవడానికి నిరంతరం ఈ కంప్లైంట్ని ఆహ్వానించడము, వాటిని ఎంకరేజ్ చేయడము, విచారణల పేరు మీద చాలా సరంజామా తతంగం నడపడం అనేది హైకమాండ్, కాంగ్రెస్ హైకమాండ్ యొక్క ఆనవాయితీ. ఇప్పుడు ఈ రెండేళ్లలో కూడా నిజానికి Revanth Reddy ని చూస్తే కనుక ముఖ్యమంత్రి పదవి అనేది ఒక జాక్పాట్ కింద చెప్పాలి. కేవలం మూడేళ్ల కాల వ్యవధిలో పార్టీలో తీర్థం తీసుకున్న తర్వాత మూడేళ్ల కాల వ్యవధిలోనే ముఖ్యమంత్రి కావడం అనేది ఒక అనూహ్యమైనటువంటి విషయం. ఎందుకంటే దండులు మహామహులు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో మూడేళ్ల కాలం సభ్యత్వం ఉండేటటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి పీఠాన్ని అధిష్ఠించడం అనేటటువంటిది ఒక విచిత్రమైనటువంటి పరిణామమే. ఎందుకంటే Revanth Reddy కంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, కోమటిరెడ్డి కావచ్చు, sridhar babu కావచ్చు, వీళ్ళంతా చాలా సీనియర్లు, అంతకుముందే మంత్రివర్గాల్లో పనిచేసినటువంటి వాళ్ళు. వీళ్ళందరినీ కాదంటూ Revanth Reddy కి ఇచ్చారు. Revanth Reddy కి ఇచ్చిన తర్వాత కూడా ఇతని సంవత్సర కాలంలో మార్చేస్తారంటూ పెద్ద ఎత్తున ఈ గ్రూపులు ముఠాలు మళ్ళీ ఫిర్యాదులు చేయడం, Revanth Reddy ని మార్చేయాలనడం రకరకాల ప్రయత్నాలు చేసినప్పటికీ సాధ్యం కానటువంటి పరిస్థితి. అంతేకాకుండా Revanth Reddy రాజకీయంగా మాత్రము తన ప్రత్యర్థులైనటువంటి ఇతర పార్టీల మీద కానీ, పార్టీలోనే ప్రత్యర్థులైనటువంటి వాళ్ళ మీద కానీ పైచేయి సాధించగలిగాడు. రాజకీయ చాణక్యాన్ని కనబరుస్తూ ఒకవైపు హైకమాండ్ని, ఇంకోవైపు వీళ్ళని కూడా అంటే తన పార్టీలో ఉన్నటువంటి వర్గాలను కూడా కంట్రోల్ చేయగలిగాడనే చెప్పాల్సి ఉంటుంది. అందువల్ల రాజకీయంగా స్థిరపడ్డాడు. గతంలో ఏదైతే వైఎస్ రాజశేఖర్ రెడ్డి రెండు వేల నాలుగులో అధికారంలోకి వచ్చేటప్పుడు ఆయనేమి కాంగ్రెస్ పార్టీలో రాష్ట్రంలో తిరుగులేని నేత ఏమి కాదు. అనేక వర్గాలు ఉండే అప్పట్లో తెలంగాణకు సంబంధించి జానారెడ్డి కావచ్చు, రాయలసీమకు సంబంధించి జేసీ దివాకర్ రెడ్డి కావచ్చు, ఇలాంటి వద్దంటి పిండాలు వైఎస్ రాజశేఖర రెడ్డికి చాలా ఇబ్బందులు, టెక్నికల్గా పొలిటికల్గా ఇబ్బందులు కల్పించడానికి ప్రయత్నించారు. అంతేకాకుండా వాళ్ళు తనకు నచ్చకపోయినప్పటికీ రెండు వేల నాలుగు మంత్రివర్గంలో హైకమాండ్ సైన్ తోటి, అంటే హైకమాండ్ సిఫార్సు సైన్ తోటి వాళ్ళిద్దరినీ మంత్రివర్గంలోకి తీసుకోవాల్సి వచ్చింది వైఎస్ రాజశేఖర రెడ్డికి. అందులో కీలకమైన హోమ్ మినిస్ట్రీని జానారెడ్డికి ఇవ్వాల్సి వచ్చింది. అంటే ముఖ్యమంత్రి తర్వాత స్థానంలో హోమ్ మినిస్టర్ నిలుస్తూ ఉంటాడు రాష్ట్రాల పరంగా చూస్తే. హోమ్ మినిస్ట్రీని జానారెడ్డికి ఇవ్వాల్సి వచ్చింది. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి చాలా కీలకమైన శాఖ, అటువంటి దాన్ని జేసీ దివాకర్ రెడ్డికి ఇవ్వాల్సి వచ్చింది. వాళ్ళు కూడా కేబినెట్ సమావేశాల్లో కానీ బహిరంగంగా కానీ ముఖ్యమంత్రిని కేర్ చేసే పరిస్థితి ఏమి ఉండేది కాదు. ఎందుకంటే వాళ్ళకి ఉండే అనుభవము, తాము వైఎస్ రాజశేఖర రెడ్డి కంటే సీనియర్లమైనటువంటి భావన. అయితే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఏడు వచ్చేటప్పటికి వైఎస్ రాజశేఖర రెడ్డి బలపడమే కాకుండా మిగిలిన వర్గాలన్నింటినీ కంట్రోల్ చేయడము, హైకమాండ్ కూడా తనపై ఆధారపడక తప్పనటువంటి రాజకీయ పరిస్థితిని కల్పించడంతో రెండు వేల ఏడు నుంచి ఆయన తిరుగులేని నేతగా ఆవిర్భవించాడు వైఎస్ రాజశేఖర రెడ్డి కాంగ్రెస్లో. రెండు వేల తొమ్మిది ఎన్నికల తర్వాత నిజానికి రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో నూట యాభై ఎనిమిది స్థానాలు అంటే బటాబటీ మెజార్టీయే రాష్ట్రంలో వచ్చినప్పటికీ తిరుగులేని నాయకుడిగా మారిపోవడం, అతనికి ఎదురు చెప్పేవాళ్ళు లేకపోవడంతో అప్పట్లో అంటే అంత అత్యంత సీనియర్లుగా ఉన్నటువంటి జానారెడ్డి కానీ జేసీ దివాకర్ రెడ్డి కానీ మంత్రివర్గంలో స్థానమే లేకుండా హైకమాండ్ని సైతము అదుపు చేశారు. ఎందుకంటే వాళ్ళు అంత సీనియర్లు కదా ఇవ్వాలి కదా అంటే నాకు కుదరదు, నాకు మంత్రివర్గంలో వాళ్ళు ఉండడం కుదరదు, ఇది నా మంత్రివర్గం అంటూ స్పష్టంగా హైకమాండ్కి హెచ్చరిక స్థాయిలో వాళ్ళని పక్కన పెట్టడము, ఇంకా తెలంగాణ ఏర్పాటుకు సంబంధించి ఏదో చర్యలు తీసుకోవాలి హామీ ఇచ్చాం కదా అన్నటువంటి హైకమాండ్ కూడా తెలంగాణ కనుక మీరు ఇంప్లిమెంట్ చేస్తే, తెలంగాణ రాష్ట్ర విభజన చేస్తే నేను కాంగ్రెస్ పార్టీని వదిలేసి వేరే పార్టీని చూసుకోవాల్సి ఉంటుంది, లేదంటే వేరే మార్గం చూసుకోవాల్సి ఉంటుంది అంటూ అంతర్గతంగా వైఎస్ రాజశేఖర రెడ్డి హైకమాండ్కి హెచ్చరిక జారీ చేసి మొత్తానికి హైకమాండ్లో వణుకు పుట్టించి ఆయన మరణించే వరకు కూడా తెలంగాణ ఇష్యూ ఒక్కడుగు కూడా ముందుకు కదలేనటువంటి పరిస్థితి సాధించారు. అంటే అంతటి కమాండు వైఎస్ రాజశేఖర్ రెడ్డి కాంగ్రెస్లో సాధించగలిగాడు. అంటే గడిచినటువంటి ముప్పై నలభై ఏళ్ళలో చూస్తే అంత పట్టు తెలంగాణ మీద కానీ, తెలంగాణ అంటే కాంగ్రెస్ పార్టీలో తెలుగు రాష్ట్రాల్లో బలమైన అంత బలమైన నేత మనకి వైఎస్ లాంటి నేత మళ్ళీ కనిపించడం. ఇప్పుడు Revanth Reddy కూడా ఆ తరహాలోనే క్రమక్రమంగా పావులన్నీ కదుపుతూ హైకమాండ్ ఇప్పుడు తనకి వ్యతిరేకంగా ఎటువంటి చర్య తీసుకోలేదు. తన మాట కాదని రాష్ట్రంలో ఎటువంటి గ్రూపిజాన్ని కానీ లేదంటే ఎటువంటి వారిని కానీ ప్రోత్సహించడం కుదరదు. ఆ స్థాయిలో కాంగ్రెస్ని కమాండ్ చేసే స్థాయికి ఇప్పుడు Revanth Reddy వచ్చారు. ఎందుకంటే పక్కనే కర్ణాటకలో చూస్తున్నాం, నిరంతరం కొట్టుకుంటున్నారు. ఇంకా వేరే రాష్ట్రాల్లో ఎక్కడ పెద్ద రాష్ట్రాల్లో అధికారంలో లేదు. హిమాచల్ ప్రదేశ్ లాంటి చిన్న రాష్ట్రం అది పట్టించుకోకర్లేదు. ఇంకా తెలంగాణ అనేటటువంటిది ఆర్థిక వనరులు కాంగ్రెస్కి సమకూర్చడంలో కానీ, ఇతరత్ర భవిష్యత్తు పైన ఆశలు పెంచడంలో కానీ తెలంగాణ ప్రభుత్వాన్ని నమ్ముకోక తప్పని పరిస్థితి కాంగ్రెస్ హైకమాండ్కి ఏర్పడింది. అందువల్ల ఇప్పుడు కాంగ్రెస్ హైకమాండు రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా ఎటువంటి ఫిర్యాదులు స్వీకరించేటటువంటి స్థితిలో లేదు. అందు ఇది మరింత బలపట్టుకోవడానికి, తాను బలపడడానికి రేవంత్ శతధా కృషి చేస్తున్నాడు. ఇప్పుడు అంతేకాకుండా ఈయన అంటే ఈయన మాట కాదని ఏ నిర్ణయం తీసుకోవడానికి కూడా హైకమాండ్ సాహసించినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇవి దీనికి ప్రధాన కారణము ఏదో అడ్మినిస్ట్రేషన్లో అద్భుతాలు సృష్టించేవి కాదు, అన్ని గ్రూపుల్ని కంట్రోల్ చేసుకోగలగడము. అంతేకాకుండా బీఆర్ఎస్ ఖాళీ చేసినటువంటి సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఉప ఎన్నికని తాను విజయం సాధించడం, కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడం, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కూడా అత్యంత ప్రతిష్టగా బీఆర్ఎస్ పోరాడిన ఇరవై ఐదు వేల మెజార్టీతోటి కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించడం, ఇవన్నీ రేవంత్ రెడ్డికి చాలా అడ్వాంటేజ్గా ప్లస్ పాయింట్లుగా మారినాయి. రెండు కూడా ప్రధాన ప్రతిపక్షం నుంచే దక్కించుకోవడం అనేటటువంటిది ఆయనకి పొలిటికల్గా మైలేజ్ ఇచ్చింది. దీంతో ఇప్పుడు రేవంత్ మీద ఆధారపడకనే తప్పని పరిస్థితి ఏర్పడింది. దానివల్ల రాజకీయ స్థిరత్వము, తన నాయకత్వాన్ని పటిష్టపరచుకోవడము, తెలంగాణ కాంగ్రెస్లో తిరుగులేని నాయకుడిగా ఎదగడం అనేటటువంటిది ఈ రెండేళ్ల కాలంలో Revanth Reddy పొలిటికల్ సాధంగా సాధించినటువంటి విజయాలు. అడ్మినిస్ట్రేషన్ పరంగా ఏమి పెద్దగా ఆయన సాధించిన విజయాలు ఉన్నాయని కానీ, అభివృద్ధి మౌలిక వసతుల రంగాన్ని ముందుకు పరుగులెట్టిస్తున్నాడు కానీ నేను కానీ లేదా ఉపాధి కల్పన రంగంలో అద్భుతాలు సృష్టించడానికి కానీ ఏమీ చెప్పలేనటువంటి వాతావరణమే కనిపిస్తుంది. అయితే తన నాయకత్వాన్ని పటిష్టపరచుకోవడం, తిరుగులేని నాయకుడిగా ఆవిర్భవించడం అనేది ఈ రెండేళ్లలో సాధించగలిగాడు. మొదటి సంవత్సరం అయితే ఆయన చాలా ఇబ్బందులు పడ్డాడు, చాలా టెక్నికల్గా గ్రూపుల వల్ల కానీ లేదంటే రాజకీయంగా కానీ అనేక సమస్యలు ఎదుర్కొన్నాడు. క్రమక్రమంగా ఆయన పట్టు సాధించడంతో రాజకీయంగా మాత్రం ఈ రెండేళ్ల కాలం Revanth Reddy పొలిటికల్ కెరియర్లోనే ఒక మైలురాయిగా చెప్పుకోవాలి.